హాయ్ అండి. ఈ వీడియో వచ్చేసి నేను సిల్వర్‌లో ఏమన్నా పూజా ఐటెమ్ తీసుకుందామని అయితే షాప్‌కెళ్ళాను. ఈ షాప్ వచ్చేసి మలబార్ అండ్ గోల్డ్ డైమండ్స్ అనమాట. ఒంగోలులో ఉంటుంది. ఈ డిజైన్స్ మీకు ఎలా ఉన్నాయో కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి, మీకు ఏది నచ్చిందో. నేనైతే ఫస్ట్ ఏదైనా కుంకుమ భరణి లాంటిది కానీ, ఇట్లా స్టాండ్స్ కానీ తీసుకోవాలని అనుకున్నాను. నాకు నచ్చినవి అయితే లేదనమాట. ఇంకా చూస్తూ ఉన్నాను కలెక్షన్ అయితే. ఇక్కడ చూసారా, ఇవి కుంకుమ భరణిలో ఫస్ట్ మోడల్ అయితే నా దగ్గర ఉంది. ఈ స్టాండ్ అయితే చాలా బాగుందండి. అయితే ప్రైజు 10,000 అబోవ్ అని చెప్పారు. అంటే ఆ రోజు గ్రామ్ రేటుని బట్టి మనకి గ్రాము 100 రూపీస్ ఉందన్నమాట. ఇంకా నేను వేరేదైతే ఏదైనా స్టాండ్ లాగే తీసుకోవాలని అనుకున్నాను. నేనేం తీసుకున్నానో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇది వచ్చేసి ఈ కుంకుమ బన్నీకి ఏంటంటే వాష్ చేయడానికి బాగోదు, అయినా ఆ కలర్ ఎనామిల్ పోతుందని చెప్పేసి కాముకున్నాను. మీకు ఏం నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.